Welcome back సత్యం గారు. సత్యం గారు, యూనియన్తో సంబంధం లేకుండా ఎవరైనా కూడా పని చేయాలని నోటిఫికేషన్ ఇచ్చారు.
మేడం
ఈ నేపథ్యంలో అసలు అలా ఎలా అవుతుందని చెప్పేసి చిరంజీవి దగ్గరికి వెళ్ళారు. చిరంజీవి కూడా ఫెడరేషన్ సభ్యులతో ఇవాళ రేపు మాట్లాడతామని కూడా చెప్పారు. అయితే ఇప్పుడు యూనియన్తో కూడా సంబంధం లేకుండా పని చేయాలి అంటే మరి లక్షలు పోసి సభ్యత్వం తీసుకున్నారు కదా ఈ కార్మికులంతా, మరి వీళ్ళని ఈ విధంగా ఈరోజు ఇలాంటి మాటలంటే ఎలా, ఎక్కడ పోతారు వాళ్ళు?
మేడం ఒక స్ట్రైక్ జరిగేటప్పుడు తమ కంప్లీట్ వర్క్ ని కంప్లీట్ చేసుకోవటానికి సభ్యులు కానోళ్ళతో పని చేయించుకోవడం లేదా పక్క నుంచి తీసుకురావడం అనేది ఇవాళ కొత్త ఏం కాదండి, కొన్ని వందల సంవత్సరాల నుంచి నడుస్తుంది ఇది. రెండోది, ఇప్పుడు యూనియన్ మెంబర్షిప్ ఉన్న వాళ్ళు కాదు కదా, మెంబర్షిప్ లేని వాళ్ళు కూడా చేస్తున్నారు కదండి. మరి వాళ్ళని ఎందుకు బహిష్కరించడం? ప్రెజెంట్ విధానంలో కూడా మెంబర్షిప్ కాని వాళ్ళు కూడా సినిమా ఇండస్ట్రీలో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో కూడా ఉన్నారు. అది మేమే చెయ్యాలి ఇంకెవడు రాకూడదు అనేది మోనోపొలి అవుతుందండి. ఇప్పుడు ప్రొడ్యూసర్ మేము ఇచ్చిన జీతమే తీసుకోవాలని ప్రొడ్యూసర్ అనకూడదు, మేము తప్ప ఎవరు చేయకూడదని కార్మికులు అనకూడదండి. మోనోపులిస్టిక్ గా ఎవరు మాట్లాడకూడదు. జీతాలు పెంచమనడం కార్మికుల యొక్క హక్కు, పెరిగిన ధరల రేషియోలో పెంచాల్సిన బాధ్యత ప్రొడ్యూసర్స్ ఉందండి. అంతేగాని ఇది లాభాల్లో మాకు వాటాలు ఇవ్వండి అనే అతి మాటలు మాట్లాడడం కొంతమంది వింటున్నాం. లాభాల నష్టాలు వచ్చే భరిస్తారు వీళ్ళు. ఇప్పుడు ఒక్కొక్క సినిమాకు ఒక్కొక్కసారి వంద కోట్లు లాస్ వస్తుంది, భరిస్తారా? మనిషి ఒక కోటి రూపాయలు ఇస్తారా? అది అసందర్భమైన వ్యాఖ్య అండి. రెండోది, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీతో సమానంగా ఇస్తున్నామని ప్రొడ్యూసర్స్ అనకూడదు, లేదా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీతో సమానంగా ఇమ్మని ఈ సినీ కార్మికులు అనకూడదండి.
అవును
ఎవరి స్కిల్స్ తగ్గట్టుగా వాళ్ళు అడగాలి, సమస్యను పరిష్కారం అయ్యే విధంగా మాట్లాడాలి తప్పించి పరస్పరం రెచ్చగొట్టుకునే విధంగా, పరస్పరం తమకు తాను పెంచుకునే విధంగా మాట్లాడడం మంచిది కాదండి. ఇప్పుడు సినీ కార్మికుల కంటే ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు, తక్కువ డబ్బులు సంపాదిస్తున్న వ్యవసాయ కార్మికులు ఉన్నారండి. వీళ్ళని వాళ్ళని కంపేర్ చేయలేము, ఎవరి స్కిల్స్ వాళ్ళే అండి, దాన్ని అర్థం చేసుకోవాలి
అవును. అయితే ఇప్పుడు సాఫ్ట్వేర్ కంటే ఎక్కువ ఇస్తున్నామని అంటే వాళ్ళు నెలకి ఎంత సంపాదిస్తున్నారు, ఎన్ని రోజులు పని దినాలు ఉంటున్నాయి, ఈ కార్మికులకు పాపం ఎన్ని రోజులు పని దినాలు ఉంటున్నాయి మీరు చెప్పండి. పాపం వీళ్ళకు ఉంటే పదిహేను రోజులు షూటింగ్ ఉంటుందో లేదో తెలియదు, ఉంటే పది రోజులు మాత్రమే ఉంటుంది. మరి నెలలో ఇరవై రోజులు కూర్చోవాలి కదా. చిట్టిబాబు గారు చెప్పినట్టు వీళ్ళు అంత వాట్స్ ఉన్న లైట్ కింద పనిచేయాలి. మరి సాఫ్ట్వేర్లు ఎక్కడ పనిచేస్తున్నారు? ఏసీలో కూర్చొని పనిచేస్తున్నారు. అలా ఎలా మాట్లాడతారు సాఫ్ట్వేర్ల కంటే ఎక్కువ ఇస్తున్నాము అని అంటే కార్మికులకి?
మేడం. అదే చెప్తున్నా, కం కంపేర్ చేయడం తప్పు మేడం. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో కుర్చీ కింద కూర్చుంటున్నాడు, ఏసీలో కూర్చుంటున్నాడు, లైట్ మ్యాన్ అమ్ముడు కూర్చుంటున్నాడు, ఎవరిది వాళ్ళదండి. ఇప్పుడు పొలాల్లో పావుల పక్కన కూర్చుని చేసేవాడు ఉన్నాడండి, అతనికి ఐదు వందలు వస్తుంది.
అవును,
కంపేర్ చేయలేమండి, ఎవరి స్కిల్స్ వాళ్ళదే, ఎవరి జాబ్ వాళ్ళదే. ఇప్పుడు హీరో లేకుండా హీరో లేకపోతే సినిమా అవదు, లేదా హీరో హీరోయిన్ ఉంటే కార్మికులు లేకుండా సినిమా తీయగలరా? వీళ్ళందరూ ఉంటే ప్రొడ్యూసర్ లేకుండా సినిమా తీయగలరా?
అదే కదా.
అట్లా కంపారిజన్ కాదండి, ఎవరి స్కిల్స్ తగ్గట్టుగా వాళ్ళు అడగాలి. ప్రెసిడెంట్ ఉన్న శాలరీకి thirty percent thirty percent fifty percent అడగండి, తప్పులే, వాళ్ళు ఉన్న కాడికి ఇస్తారు లేకపోతే లేదు. కానీ సినిమాని బతికించండి. కార్మికుల జీతాలు పెంచి ఆపేస్తే మాత్రం సినిమా బతుకుతుందని నేను అంటలేదండి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఎవరికైతే పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, వందల కోట్లు ఇస్తున్నారు వాళ్ళందరికీ తగ్గించండి. అలాగే ప్రైవసీ ప్రైవసీ మీద గవర్నమెంట్ పోరాడి పటిష్టమైన చట్టాలు తీసుకొచ్చి మూవీ రూల్స్ వాటిని బ్యాన్ చేసేటట్టు చెయ్యండి.
ఎస్,
ఈ రివ్యూలు, సినిమా రివ్యూలు వన్ వీక్ వరకు రాకుండా చేయండి. అలాగే ఇది ఈ ఓటీటీ విధానాన్ని కొద్దిగా స్ట్రీమ్ లైన్ చేయండి. అప్పుడు సినిమా బతుకుతుంది. ఒక పది సినిమాలు ఎక్కువ వస్తాయి, చిన్న నిర్మాత కూడా బతుకుతాడు. అప్పుడు కార్మికులు పనిదినాలు వస్తాయండి. అప్పుడు ఇప్పుడు పూర్తిగా సినిమా రంగం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా హైప్ లో ఉన్నప్పుడే కార్మికులకి పదిహేను రోజులు పని ఉంటారు, పదిహేను రోజులు ఆటలతో ఉంటారు. అసలు సినిమా రంగం కుదేలవుతే పది రోజులు కూడా ఉండదండి.
అవును.
నేను కార్మికుల జీతాలు పెంచొద్దు అంటలే, రీజనబుల్ గా కార్మికుల జీతాలు పెంచాలి కొంతవరకు. అలాగే ఎక్కువ జీతాలు తీసుకుని ఎక్కువ వంద కోట్లు వాళ్ళు తీసుకున్న వాళ్ళతో కూడా ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ తగ్గించాలని నేను కోరుకుంటున్నానండి. అప్పుడే సినిమా రంగం బతుకుతుంది. లేకపోతే కొన్ని సంవత్సరాల్లోకి సినిమా రంగం నామరూపాలు లేకుండా పోతుంది. చివరికి ఏదో మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టే సినిమా తీసి ఓటీటీలో ఆలోచించుకునే పరిస్థితి వస్తే ఈ కార్మికులకి పని ఉండదు, ఈ హీరోలు ఉండరు, ఈ టాప్ డైరెక్టర్స్ ఉండరు, టాప్ హీరోలు ఉండరు, టాప్ హీరోయిన్లు ఉండరు, ఈ టాప్ ప్రొడ్యూసర్స్ కూడా ఉండలేని పరిస్థితి వస్తుందేమో అని నేను హెచ్చరిస్తున్నానండి వీళ్ళందరినీ కూడా.
తర్వాత తర్వాత ఏం జరుగుతుందో కూడా తెలియదు.
అవునండి, ఖచ్చితంగా చాలా గడ్డు పరిస్థితులు ఉన్నాయి సినిమా ఇండస్ట్రీకి.
ఎస్,
మన వీళ్ళందరికీ కూడా చిట్టిబాబు గారు వాళ్ళకి తెలియదు కాదు ఇదంతా.
రైట్. చిట్టిబాబు గారు, సత్యం గారు మీరు హోల్డ్లో ఉండండి, మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. చిట్టిబాబు గారు, అసలు ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీ